అవతార్ మెహెర్ బాబా కీ జై. అవతార్ మెహెర్ బాబా ప్రవచనములు అనే గ్రంథంలో ప్రేమ అనే అధ్యాయంలో బాబా ఇలా తెలియజేస్తున్నారు. ప్రేమ విశ్వవ్యాప్తము అంటున్నారు మెహెర్ బాబా. జీవితము మరియు ప్రేమ ఒకదానితోనొకటి వేరు చేయబడలేనివి. జీవితం ఎక్కడ ఉంటే అక్కడ ప్రేమ ఉంటుంది. ఆరంభంలోని ప్రాథమిక దశలో ఉన్న చైతన్యం కూడా తన పరిమితులను ఛేదించుకొని ఇతర రూపాలతో ఏదో ఒక రకమైన సంయోగం కోరుకుంటుంది. ప్రతి రూపం ఇతర రూపాల కంటే వేరుగా ఉన్నా వాస్తవానికి అవన్నీ ఒకే జీవితపు ఏకత్వంలోని రూపాలే. నిగూఢంగా ఉన్న ఈ ఆంతరంగిక వాస్తవత యొక్క జ్ఞానం ఒక రూపానికి ఇతర రూపాలపై గల ఆకర్షణ ద్వారా ఈ మాయా జగత్తులో కూడా పరోక్షంగా అనుభవింపబడుచున్నది అన్నారు మెహర్ బాబా ప్రేమ విశ్వవ్యాప్తము అన్న విషయంలో. మరి జడమైన ప్రకృతిలో ప్రేమ, దీని గురించి బాబా అంటున్నారు. అన్ని గ్రహాలను నక్షత్రాలను సంధానపరిచి ఉంచే గురుత్వాకర్షణ నియమం కూడా దాని స్థాయిలో అది ఈ విశ్వంలో ప్రతి ప్రాంతంలోనూ విస్తరించి ఉన్న ప్రేమ యొక్క అత్యల్ప ప్రతిబింబమే. వికర్షణకు మూలమైన శక్తి కూడా ప్రేమ యొక్క అభివ్యక్తీకరణయే. ఎందుకంటే వికర్షణలో విడిపోయే వస్తువులు వేరొక వస్తువుల ఎడల గాఢంగా ఆకర్షింపబడతాయి గనక వికర్షణ అనేది నిశ్చయమైన ఆకర్షణ యొక్క ప్రతిఫలమే. భౌతిక వస్తువుల ఏర్పాటులోనే ఇమిడి ఉన్న పొందిక, పోలిక శక్తులు ప్రేమ యొక్క వాస్తవ వ్యక్తీకరణలే. ఈ స్థాయిలోని ప్రేమను సూచించే కొట్టొచ్చినట్లుగా కనబడు ఉదాహరణ ఒక అయస్కాంతం ఇనుమును ఆకర్షించటంలో గలదు. ఈ రకమైన ప్రేమ యొక్క రూపాలు అధమ స్థాయికి చెందినవి. ఎందుకంటే అవి వాటిలోని చాలా ప్రాథమిక స్థాయికి చెందిన చైతన్యం వల్ల నియంత్రించబడుతున్నాయి అన్నారు మెహర్ బాబా జడమైన ప్రకృతిలో ప్రేమ గురించి. మరి జంతు ప్రపంచంలో ప్రేమ, దీని గురించి బాబా అంటున్నారు. జంతు ప్రపంచంలో జంతువులు ఎరుకతో కలిగిన ప్రేరణ ద్వారా పరిసరాల్లో ఉన్న భిన్న వస్తువుల ఎడల అవి స్పందించే తీరులో వాటిలో ఉన్న ప్రేమ ప్రస్ఫుటంగా గోచరమవుతుంది. ఈ ప్రేమ స్వభావ లక్షణమై ఉండి కావలసిన వస్తువులను సేకరించుకోవడం ద్వారా కోరికలను తీర్చుకోవడమనే రూపంలో వ్యక్తమవుతుంది.
అంటే ఒక పులి జింకను పట్టుకోవడానికి ప్రయత్నించడంలోనూ దానికి ఆ జింకపై గల ప్రేమయే కారణమని చెప్పవచ్చు. ఈ స్థాయిలో లైంగిక సంబంధపు ఆకర్షణ కూడా ప్రేమ యొక్క వేరొక రూపమే. ఈ స్థాయిలో వ్యక్తమయ్యే అన్ని రకాల ప్రేమకు సాధారణమైన మూల కారణం ఏమిటంటే ఏదో ఒక శారీరక అవసరాన్ని లేదా కోరికను ప్రేమ ఉద్దేశంతో తీర్చుకోవడమే. మరి మానవ ప్రేమ కారణాలకు సరిపడేలా హేతుబద్ధంగా ఉండాలి అంటున్నారు మెహర్ బాబా. మానవులలో పూర్తిగా వికసించిన ప్రేమ ఉంటుంది కాబట్టి మానవ ప్రేమ ఈ అన్ని రకాల ప్రేమ కంటే చాలా ఉన్నతమైనది. మానవ ప్రేమ కింద స్థాయిలోని ప్రేమను అనుసరించే వస్తున్నా ఒక రకంగా ఆ రకాలకు చెందిన ప్రేమ కంటే భిన్నమైనది. ఎందుకంటే మానవ స్థాయి నుండి ప్రేమ యొక్క చర్యలు ఒక కొత్త విషయంతో పాటు కొనసాగవలసి ఉంటుంది. ఈ కొత్త విషయమే కారణం, అనగా హేతువు. కొన్నిసార్లు మానవ ప్రేమ ఒకే శక్తిగా ప్రకటీకృతమై హేతువుతో కలవక దూరంగా వేరుగా ఉంటుంది. మరికొన్నిసార్లు ఆ ప్రేమ హేతువుతో కలిసి దానితో విభేదించే శక్తిగా ప్రకటీకృతమవుతుంది. చివరకు ప్రేమ హేతువు అంటే రెండు సమతుల్యమై పొందికగా పొంతనతో కలిసిపోయినట్లుగాను పరిపూర్ణమైన ఐక్యతలో కరిగిపోయినట్లుగాను వ్యక్తమవుతాయి అన్నారు మెహర్ బాబా. మరి ప్రేమ హేతువుల యొక్క మూడు సమ్మేళనాల గురించి బాబా ఇలా అంటున్నారు. అలా మానవ ప్రేమ హేతువుతో కలిసి మూడు రకాల సమ్మేళనాలుగా ఏర్పడుతుంది. మొదటి రకంలో ఆలోచనల పరిధి మరియు ప్రేమ పరిధి వీలైనంత వరకు వేరుగా ఉంటాయి. అంటే ప్రేమ యొక్క పరిధి హేతువాదానికి అనుభవపూర్వకంగా అందుబాటులో ఉండదు మరియు ఆలోచన పరిధి ప్రేమకు ఏమాత్రం తావివ్వదు, అందుబాటులోనూ ఉండదు. ప్రేమ హేతువు అనే ఈ రెండు ఆధ్యాత్మిక అంశాలను పూర్తిగా వేరు చేసి ఉంచడం ఎంత మాత్రమూ సాధ్యపడదు. ప్రేమ హేతువు వేర్వేరుగా పనిచేసినప్పుడు, అంటే వాటి ఆధిక్యత అటు ఇటు మారుతున్నప్పుడు, హేతువు వలన ప్రకాశింపబడిన ప్రేమ మరియు ప్రేమతో జీవింపబడిన హేతువు మాత్రమే ఉంటాయి. ఇక రెండవ రకానికి చెందిన సమ్మేళనంలో ప్రేమ మరియు హేతువు రెండు కలిసి పనిచేస్తాయి, కానీ సామరస్యంగా ఉండవు. ఈ వైరుధ్యం వల్ల కలవరం కలిగిన ప్రేమ హేతువు రెండు అన్యోన్యంగా పనిచేసే ఉన్నత స్థితికి ఎదగడానికి ఈ స్థితి కూడా అనివార్యమైనదే.
ఇక మూడవ స్థితిలో ప్రేమాహేతువుల సమన్వయం సిద్ధించిన అంశంగా ఉంటుంది. తత్ఫలితంగా ప్రేమ హేతువు రెండు ఎంతగా పరివర్తన చెందుతాయంటే వాటి సమన్వయంతో ఏర్పడే నూతన చైతన్యం మామూలు మానవ చైతన్యంతో పోలిస్తే దానికి ఎంతో అతీతమైన చైతన్యంగా వర్ణించబడుతుంది అన్నారు మెహర్ బాబా ప్రేమ హేతువుల యొక్క సమ్మేళనాల గురించి. మరి ప్రేమలో విశిష్టమైన రకం దీని గురించి బాబా అంటున్నారు. అనేక రకమైన కోరికలతో నిండిన అహంకారపూరితమైన చైతన్యంలో మానవ ప్రేమ ఉత్పన్నమవుతుంది. ఆ ప్రేమ ఈ కోరికలనే రంగులతో ఎన్నో విధాలుగా రుద్దబడుతుంది. చిత్ర విచిత్రమైన రూపములు, రంగుల నమూనాలను ప్రదర్శించే కలడైస్కోపు అనే పరికరంలో అత్యల్పమైన వస్తువుల కలయిక ద్వారా ఎన్నో రకాల నమూనాలు ప్రదర్శింపబడినట్లుగా ప్రేమలో అంటే ఈ మానవ ప్రేమలో కూడా ఎన్నో రకాల కోరికల కలయిక వల్ల అంతులేని ఎన్నో రకాల వైవిధ్యమైన ప్రేమ బహిర్గతమవుతుంది. రకరకాల పుష్పాల్లో అనేక రంగుల ఛాయలు కనిపించినట్లు మానవ ప్రేమలో కూడా విభిన్నమైన సున్నితమైన తేడాలు గోచరిస్తాయి అన్నారు మెహర్ బాబా. మరి ప్రేమ యొక్క అధమ రూపాల గురించి కూడా బాబా తెలియజేస్తున్నారు. మానవ ప్రేమ దానిని అవరోధపరిచే అంశాలైన మోహము, కామము, క్రోధము, లోభము మరియు ఈర్ష్యలతో చుట్టబడి ఉంటుంది. ఒక రకంగా ఈ అవరోధాంశాలు కూడా అధమ స్థాయికి చెందిన ప్రేమాకృతులు లేదా అలాంటి ప్రేమ వల్ల ఉత్పన్నమయ్యే అనివార్యమైన పర్యవసన రూపాలే మోహము, కామము, లోభము వక్రీకరించిన ప్రేమగా లేదా అధమ రూపాలలోని ప్రేమగా చూడబడవచ్చును. మోహము వ్యక్తిని విషయ వాసనలను వాంఛింపచేస్తుంది. కామం తత్సంబంధమైన వాసనల కోసం తపనను కలిగిస్తుంది. ఇక లోభం మోహాకారకమైన ఉపాధిని తనవశం చేసుకోవడానికి ప్రేరేపిస్తుంది. ఈ మూడు రకాల అధమ స్థాయికి చెందిన ప్రేమలో లోభం మొట్టమొదటి కలిగిన ఉద్దేశంతో మొదలెడి ఆ ఉద్దేశం సాధించగల ఉపాధిని చేజెక్కించుకునే స్వభావాన్ని వ్యక్తి కలిగి ఉంటాడు. అలా తన ఉద్దేశాలను, వాంఛలను సాధించుకునేందుకు పరికరములుగా ఉపకరించే ధనం లేదా ప్రతిష్ట లేదా అధికారం ఎడల లోభాన్ని పెంచుకుంటాడు మానవుడు. ఈ రకమైన అధమ స్థాయి ప్రేమానుభూతులకు విఘాతం కలిగినప్పుడు లేదా కలుగుతాయని భయపడినప్పుడు క్రోధం మరియు ఈర్ష బహిర్గతమవుతాయి అన్నారు మెహర్ బాబా ప్రేమ యొక్క అధమ రూపాల గురించి.
మరి ప్రేమ యొక్క అధమ రూపాలు ఉన్నత రూపాలకు శత్రువులు అంటూ బాబా అంటున్నారు. ప్రేమ యొక్క అధమ స్థాయికి చెందిన రూపాలు పవిత్రమైన ప్రేమను వ్యక్తం కాకుండా నిరోధిస్తాయి. పరిమితం చేసి పెడదారిని పట్టించే ఈ రకమైన ప్రేమ యొక్క అధమ రూపాల మాలిన్యాన్ని తొలగించే వరకు ప్రేమ ప్రవాహం నిర్మలంగా మరియు స్థిరంగా సాగలేదు. ఈ అధమ రూపాలు ఉన్నత రూపాలకు శత్రువులు. చైతన్యం ఈ అధమ రూపాల ఉచ్చులో చిక్కుకుంటే అలా స్వయంగా చిక్కుకున్న ఉచ్చుల నుండి బయటపడడం మరియు ముందుకు సాగడం అసాధ్యమవుతుంది. ప్రేమ యొక్క అధమ రూపాలే ప్రేమ ఉన్నత రూపాలకు ఎదగడానికి అవరోధంగా మారతాయి. అందుకని ఉన్నతమైన ప్రేమ విధానాలను ప్రతిబంధకం లేకుండా వ్యక్తం కావడానికి అధమమైన ప్రేమ రూపాలను వదులుకోవలసి ఉంటుంది అన్నారు మెహర్ బాబా. మరి మరిన్ని విశేషాలను రేపు తెలుసుకుందాం. అవతార్ మెహర్ బాబాకి జై.